Hello friends, welcome back to my channel Jaanu's kitchen world. The king of vegetable ఏంటి అని అడిగితే అప్పుడే మాటలు వచ్చిన పిల్లాడి నుంచి పండు ముసలి వాళ్ళ వరకు చెప్పే ఒకే ఒక వెజిటబుల్ వంకాయ. వంకాయ టేస్ట్ అంత వండర్ఫుల్గా ఉంటుంది కాబట్టి అది వెజిటబుల్స్కే కింగ్ అయిపోయిందండి. రండి మరి ఆ వంకాయతో శనగపప్పు వేసి మసాలా కర్రీ చేసేద్దాం. దీనికోసం ఒక గుప్పుడు పచ్చిశనగపప్పుని నీట్గా వాష్ చేసుకుని వాటర్ పోసుకొని నానబెట్టుకోండి. నెక్స్ట్ ఒక పావు కేజీ వంకాయలు తీసుకొని సన్నగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకొని పక్కన ఉంచుకోండి. నెక్స్ట్ ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, ఒక మీడియం సైజ్ టమాటా, అట్లానే రెండు పచ్చిమిర్చి, ఈ మూడు సన్నగా బారుగా కట్ చేసుకుని పక్కన ఉంచుకోండి. నెక్స్ట్ ఒక రోల్ తీసుకొని ఒక ఇంచు అల్లం ముక్క, నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా దంచుకొని చక్కగా పేస్ట్లా చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ప్రిపరేషన్ చూద్దాం. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక అర స్పూన్ వరకు ఆవాలు వేసుకుని, ఆవాలు చిటపటమన్నాక ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక ఉల్లిపాయ, ఓ రెండు పచ్చిమిర్చి, నాలుగు కరివేపాకు రెబ్బలు కూడా వేసుకొని గెరిటితో అటు ఇటు తిప్పుకుంటూ ఉల్లిపాయ మెత్తబడే వరకు మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మెత్తబడిన తర్వాత మనం దంచి పెట్టుకుని రెడీ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటాని కూడా యాడ్ చేసుకొని ఈ టమాటాని ఆయిల్లో కాస్త కలిసేలాగా కలుపుకొని టమాటా సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు సాఫ్ట్ అయిపోయిన తర్వాత మనం ఉప్పు నీళ్ళలో వేసుకున్న వంకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకొని ఇదే టైంలో నానబెట్టుకున్న పచ్చి శనగపప్పును కూడా యాడ్ చేసుకుని గెరిటతో ఒక్కసారి ఇవి కలిసేలా కలుపుకోండి. వంకాయ ముక్కలు కట్ చేయగానే ఉప్పు నీళ్ళలో వేస్తే కలర్ మారకుండా కండ్రెక్కకుండా ఉంటాయండి. కట్ చేయగానే వంకాయ ముక్కలు ఉప్పు నీళ్ళలో వేసుకోండి. ఇప్పుడు టేస్ట్ తగినట్లుగా సాల్టు, అలానే ఒక పావు స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకొని ఈ ఉప్పు పసుపు వంకాయ ముక్కలకు పట్టేలాగా గెరిటతో కలుపుకోవాలి. మూత పెట్టుకొని మగ్గ పెట్టుకొని మళ్ళీ మూత ఓపెన్ చేసుకొని ఒకసారి గరిటెతో తిప్పుకుంటూ అట్లా వంకాయ ముక్కలు కూడా సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గ పెట్టుకోవాలి. వంకాయ ముక్కలు మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. ఉప్పు కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్లుగా యాడ్ చేసుకోండి. ఈ కారం వంకాయ ముక్కల్లో మంచిగా కలిసేలాగా కలుపుకొని దీన్ని కూడా ఒక రెండు నిమిషాలు పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వంకాయ ముక్క మగ్గిందా, పచ్చిశనగపప్పు ఉడికిందా లేదా ఒక్కసారి చెక్ చేసుకోవాలి. వంకాయ ముక్క మగ్గిపోతుంది కానీ పచ్చిశనగపప్పులో ఏమన్నా కాస్త పలుకుంటుందండి. అందుకనే నేను ఒక టీ గ్లాసు వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ని యాడ్ చేసిన తర్వాత గెరిటతో ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మగ్గ పెట్టుకోవాలి. ఈ కర్రీ కాస్త దగ్గర పడుతుంది అనంగా మూత ఓపెన్ చేసి దీంట్లో ఉప్పు కారాలు సరిపోనియా లేదా ఒక్కసారి చెక్ చేసుకొని ఏమైనా చాలలేదు అనుకుంటే అడ్జస్ట్ చేసుకొని దీంట్లో ఒక అర స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక అర స్పూన్ వరకు గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. మనం వేసుకున్న పొడులు కూడా చక్కగా కర్రీలో కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని కర్రీ దగ్గర పడే వరకు మగ్గ పెట్టుకోండి.
కర్రీ పూర్తిగా మగ్గిపోయిన తర్వాత చివరిగా కాస్తంత కొత్తిమీరను కూడా వేసుకొని కలుపుకుంటే సూపర్ టేస్టీగా ఉండే వంకాయ పచ్చిశనగపప్పు కర్రీ రెడీ. వేడివేడి అన్నంలో ఈ వంకాయ పచ్చిశనగపప్పు కర్రీ వేసుకుని తింటే టేస్ట్ మాత్రం అద్భుత అంటారండి. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.